ఎక్కడికి వెళ్తున్నా మమ్మీ?
ఫిష్ మార్కెట్కి.
ఫిష్ కావాలా నీకు?
ఫిష్ కావాలి ఈరోజు. ఆదివారం ఫిష్తో మంచి పులుసు ఫ్రై పెట్టుకొని తినాలి ఈరోజు.
ఏ పదవా.
బయలుదేరి.
ఈరోజు అయితే మేము ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసాము. కావలిలో ఫిష్ మార్కెట్ అంటే ఇదే. చాలా చేపలు అయితే ఉన్నాయి చూసారా, రకరకాలవి రొయ్యలు ఉన్నాయి, పీతలు ఉన్నాయి. నేను మా అమ్మ అయితే కొనుక్కోవాలని వచ్చేసాము. సో వచ్చేటప్పుడు అమ్మ నింది వీడియో తీసుకోమని చెప్పి, సరే అయితే అని వీడియో తీస్తున్నాను. చెరువు చేపల కంటే సముద్రం చేపలే తినాలంట, ఒమేగా 3 ఎక్కువ ఉంటుందంట. సో మేమైతే ఇంతకుముందు తినేవాళ్ళము చెరువు చేపలే, కానీ ఇప్పుడైతే సముద్రం చేపలే తింటున్నాము. ఈ చిన్న చిన్నవి ఉన్నాయి కదా కచ్చాలంట, అవైతే తీసుకున్నాము. ఇవైతే మేము ఎప్పుడు తినలేదు, సో ఈసారి అయితే ట్రై చేద్దామని తీసుకున్నాం. అలా క్యూట్గా ఉంది కదా. సో అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాం. Hey hi everyone, welcome back to my channel. So మేమైతే ఈరోజు కచ్చాల చేపలు తెచ్చుకున్నాము. మీరు ముందు చూసిన విధంగా మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా అయితే దొరికింది, తీసేసుకొని వచ్చేసాము. మా మమ్మీని చూపిస్తాను చూడండి. మా ఈరోజు ఏం చేస్తున్నాం మనం?
హాయ్. కచ్చాల చేపల పులుసు పెట్టబోతున్నాను, చూసేయండి.
ఓ వావ్, నీ స్టైల్లో ఎలా ఉంటుందో చేసి చూపిస్తావా?
నా స్టైల్లో చూపిస్తాను, నెల్లూరు స్టైల్ కూడా ఇది. ఓకే,
Let's go. ముందుగా చేపలను అయితే నీట్గా వాష్ చేసుకున్నాము. ఆవాలు, ఎర్రగడ్డ కూడా వేసుకున్నాం. నెక్స్ట్ టమాటో, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇవి దోరగా వేయించుకుందాము. ఇవి కొంచెం వేగాలంటే ఉప్పు వేయాలి, కొంచెం పసుపు కూడా. వీటిని కొంచెం వేగనిద్దాం. మ్యాంగో చూసారా, మా నెల్లూరు చేపల పులుసులో కన్ఫామ్గా మామిడికాయ అనేది వేయాలి.
వేసుకోవచ్చు. ముందు
చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసి పక్కన పెట్టుకుందాం. ఈ సైజ్ అయితే చాలు. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం.
దాన్ని మరొద్దాం.
ఈలోపు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం.
కరివేపాకు.
కారం మేము స్టోర్ చేసి పెట్టుకుంటామండి, ప్యాకెట్లోది వెయ్యం. సో ఒక 3 స్పూన్స్ కారం వేసుకోండి. కారం మేము ఎక్కువ తింటాం కాబట్టి. కొంచెంసేపు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మా అమ్మనైతే ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుదాం. సో ఎవరు నేర్పించారు, ఎక్కడ నేర్చుకున్నావు, మీ అత్తగారి తరపున మీ అమ్మగారి తరపున చెప్పు.
మీ నానమ్మ వాళ్ళు ఎక్కువ చేపలు తినేవాళ్ళు, అందుకని మీ నానమ్మ వాళ్ళ దగ్గర ఎక్కువ నేర్చుకున్నా. మళ్ళీ మీ హైదరాబాద్లో ఒక 5-6 సంవత్సరాలు ఉన్నాము. అప్పుడు మీ పెద్దత్త దగ్గర బాగా నేర్చుకున్నాను. ఎందుకంటే మీ కాంట్రాక్ట్ పనులు చేసేవాడు మీ మామయ్య, ఆయన దగ్గర ఎక్కువ మంది ఉండేవాళ్ళు. మీ అత్త ఎక్కువ మీ పెద్దత్త దగ్గర నేర్చుకున్నా చేపల పులుసు.
ఓకే,
కాంట్రాక్ట్ పనులు అక్కడ ఎక్కువ మంది జీతగాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళకి వంట చేసి పెట్టేటప్పుడు నేను పక్కన కూర్చొని చూస్తూ ఉండేదాన్ని. అప్పుడు అక్కడ ఎక్కువ నేర్చుకున్నాను. ఇంకా చేపల కూర ఎలా చేయాలి, మసాలా ఎలా ఉండాలి, ఏ చేప ఎలా ఉండాలి మీ పెద్దత్త దగ్గర బాగా నేర్చుకున్నా. ఇప్పుడు ఒకప్పుడు నేను వాళ్ళకి ఫేవరెట్, ఇప్పుడు అందరు నాకు ఫేవరెట్ చేపల పులుసులో.
మా అమ్మ అయితే చేపల కూర చాలా బాగా చేస్తుంది. మా ఇంట్లో మా అమ్మ తర్వాతనే ఎవరైనా.
చేపల ఫ్రై కూడా సూపర్గా చేస్తా. కానీ ఇవి చిన్న చేపలు, ఫ్రైకి పనికిరావు. ఈసారి పెద్ద చేప తెచ్చినప్పుడు చేప ఫ్రై కూడా చూపిస్తాను మీకు. ఓకే,
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంతకంటే ఇంకా మంచి వీడియోస్ చేయగలుగుతాము. మీ సపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడిప్పుడే వచ్చే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తుంటే కదా ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ పెరుగుద్ది. అందుకని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే,
Thank you. చేపలైతే వేసుకుందాం.
ఇప్పుడు వీటిని కొంచెమే కలబెట్టాలి, మళ్ళీ ఇప్పుడే కలబెట్టాలి, మళ్ళీ పులుసులో పోసినా కలబెట్టకూడదు, పాడవుతుంది పాడు.
ఎందుకని?
ఇప్పుడు పాడైపోద్ది, ఇంకా ఉడికేటప్పుడు కలబెట్టకూడదు. ఇంకా ఇప్పుడే ఒక్కసారి కలుపుకొనేసి పులుసు పోసుకుందాం.
ముక్కకి బాగా పట్టింది. ఇదేంటి, ఎంత చింతపండు చెప్పలేదు క్వాంటిటీ.
కొంచెం ఒక నిమ్మకాయ సైజు అంత, పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు.
ఓకే, వాటిని బాగా పిప్పి తీసుకోవాలా.
వీటిని బాగా చిక్కగా విసుక్కొని బాగా చెప్పు.
చింతపండు పులుసు పోసుకుందాం. ఇట్లా తిప్పుకోవాలంట. ఇప్పుడు చిన్న మంట పెట్టుకొని బాగా ఉడికించుకుందాం. ఇదేంటి మమ్మీ?
చేపల మసాలా
చేపల మసాలా. ఇదే కొత్తిమీర అండ్ మామిడికాయల ముక్కలు. ఇప్పుడు గరిటె పెట్టుకోకుండా తిప్పుకుందాం. తిప్పు తిప్పు తిప్పు. స్మెల్ అయితే
ఒక 5 మినిట్స్లో కూర రెడీ అయిపోద్ది. 5 మినిట్స్లో కూర రెడీ.
చేపల కూర అయితే అయిపోయింది. నూనె పైకి వచ్చేస్తే అయిపోయినట్టు.
పైకి తెగిలిందంటే అయిపోయినట్టు.
Very good,
చిన్నగా ముక్క చెదిరిపోకుండా.
సూపర్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.